ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపుతూ ముందుండి నడిపిస్తున్నారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ పేర్కొన్నారు. శుక్రవారం చిత్తూరులో మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ భవన్లో యాభై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన అదనపు వసతి గృహాలను ఇన్ఛార్జి మంత్రి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్లతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ చేసి విభిన్న ప్రతిభావంతులైన బాలబాలికలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా సహాయ ఉపకరణాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలో బీసీల సంక్షేమానికి మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చిరస్మరణీయమని, వారి సేవలను నిరంతరం స్మరించుకోవాలని తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు బీసీలు తమ వంతు పాత్ర పోషించారని, వారికి ప్రభుత్వం ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందన్నారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్యాస్టుగా కాకుండా బ్యాక్బోన్ క్యాస్టుగా భావించి వారి అభివృద్ధిని ప్రభుత్వం ఎన్నడూ విస్మరించదన్నారు. నాలుగు సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా వాసి కావడం మన అదృష్టమన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ అన్ని హంగులతో మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ భవన్ను నిర్మించుకున్నామని, ఈ భవనంలో భవిష్యత్తులో పలు కార్యక్రమాలు చేపడతామన్నారు. బీసీల అభ్యున్నతికి అవసరమైన పలు సమావేశాలు, పోటీ పరీక్షల నిర్వహణకు అవసరమైన శిక్షణా తరగతులు, సామాజిక కార్యక్రమాల నిర్వహణకు బీసీ భవన్ను ఉపయోగించడం జరుగుతుందన్నారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల సంక్షేమం ఏకైక ఎజెండాగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ముఖ్యమంత్రి రాజకీయంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సమాన హక్కులు కల్పించారన్నారు. బీసీల ఎదుగుదలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతినిత్యం వెన్నుదన్నుగా ఉంటుందన్నారు. చిత్తూరు నియోజకవర్గంలో ప్రజలకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు పార్టీకి వెన్నెముకలా ఉన్న బీసీల యొక్క రుణం తీర్చుకునేదానికి నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ చిత్తూరు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో, అలాగే మా స్థానిక శాసనసభ్యులు గురజాల జగన్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ జిల్లా నుంచి వచ్చిన ఎందరో బీసీ సోదరి సోదరులను కలవడం, అలాగే బీసీల కోసం భారతదేశంలో ఏ ఎవరైతే పా పాటుపడ్డారో అలాంటి జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం, ఆయన చేసిన సేవలు మరొకసారి స్మరించుకుంటూ బీసీ లోకం కోసం పనిచేసేదానికి మా ప్రభు ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్యాక్ బోన్ లాంటి కాస్ట్ అయిన బీసీలను ఈ ప్రభుత్వం ఎప్పటికీ విస్మరించదు. రాబోయే కాలంలో ఏ చిత్తూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా నాలుగు పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అదే జిల్లాలో అన్ని కులాలకు అంటే ఎక్కువ బీసీలు ఉన్న జిల్లా ఇది. తప్పకుండా ఈ జిల్లాలో బీసీల కోసం వచ్చే నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు చేపట్టేదానికి సిద్ధంగా ఉంది. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పదిహేడులో కేటాయించిన భవనానికి సుందరంగా తీర్చిదిద్ది నాలుగు అధునాతనమైన గదులను ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం మీ అందరికీ తెలుసు, ఎందరో వికలాంగులకు మేమున్నామంటూ అపన్న హస్తమిస్తూ సర్వశిక్ష అభియాన్ ద్వారా ఒక నోడల్ ఏజెన్సీ ప్రైవేట్ ఎవరైతే స్వచ్ఛంద సంస్థతో ఈరోజు కలెక్టర్ గారు మన శాసనసభ్యులు మాట్లాడి ఈరోజు మూడు వందల మంది బాలబాలికలు అలాగే ఫిజికల్లీ మెంటలీ డిజేబుల్డ్ పర్సన్స్ కోసం ట్రైసైకిల్ అయితేనే బ్యాటరీ వెహికల్స్ ఇచ్చిన ఘనత కూడా మా ప్రభుత్వానికి, మా అధికారులకు, మా నాయకులకే దక్కుతుందని గర్వంగా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో బీసీ అభ్యున్నతి కోసం ఈ ప్రభుత్వం అలుపెరగని పోరాటం చేస్తుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.